అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఎస్పీ డిగ్రీ కాలేజ్ పోలింగ్ బూత్లో ఆదిత్య ప్రవీణ్ తన కుటుంబ సభ్యులతో హైదరాబాద్ నుంచి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. హైదరాబాద్ నుండి బాధ్యతగా వచ్చి ఓటు వేశారు. అనంతరం ఆదిత్య ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ప్రతి ఓటరు ఓటు అనే వజ్రాయుధం ద్వారా తమ ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయించుకోవాలన్నారు. ఎవరైతే మంచి చేస్తారో వారికి ఓటు వేయాలని కోరారు. ఓటును దుర్వినియోగం చేసుకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని ఆదిత్య ప్రవీణ్ కోరారు.
అందరికీ ఓటింగ్ రోజు శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ తమ ఓటుని వచ్చి వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఓటింగ్ అనేది మన ప్రాథమిక హక్కు. మన గురించి, మన ఫ్యూచర్, మన పిల్లల ఎడ్యుకేషను ఎడ్యుకేషన్ మంచి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషను, తద్వారా వాళ్ళ ఫ్యూచరు ఎలా ఉంటుంది అనేది మనమే నిర్ణయించుకోవాలి. కాబట్టి అది మన ఓటు ద్వారానే నిర్ణయించుకో నిర్ణయించుకోవాలి. కాబట్టి తప్పకుండా అందరూ వచ్చి ఓటు వేయాలని కోరుతున్నాను. ఇక్కడ అరేంజ్మెంట్స్ అంతా బాగా బ్రహ్మాండంగా చేశారు. మాకేం ఇబ్బంది కలగలేదు, బాగా స్మూత్గానే అంతా అయిపోయింది. వృత్తిరీత్యా హైదరాబాద్లో ఉన్నా కానీ మా ఓటు ఇక్కడ ఉండడం వల్ల అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఓటు వేయడం జరిగింది. ప్రజలకు మంచి చేసే నాయకుడే మళ్ళీ గెలవాలన్న ఉద్దేశంతో అక్కడి నుంచి వచ్చి ఓటు వేశాము. మీరు గమనించినట్లయితే ప్రజలకు మంచి చేసే నాయకుడు ఓడిపోయినట్టు ఎక్కడా చరిత్రలో ఉండదు. అందరూ వచ్చి మరొకసారి విన్నవించుకుంటున్నాను, అందరూ వచ్చి తప్పకుండా ఓటు వేయండి. ధన్యవాదాలు. Thank you.
ఆ సిరప్ చూపించు.